వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కొంతమందికి అధిక హస్తప్రయోగం వల్ల కానీ మరే ఇతర కారణాల వల్ల కానీ ఎవరికైతే అంగస్తంభన సమస్యలు వచ్చాయో వారికి, మరియు అంగము అధిక హస్తప్రయోగం వల్ల కృషించకపోయి అంటే సన్నబడి చిన్నగా అయినటువంటి అంగాన్నైనా తిరిగి దృఢంగా గట్టిగా మరియు సైజులో మార్పులు తిరిగి రప్పించడానికి ఉపయోగపడే అద్భుతమైన గృహ చిట్కాని వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇవి దొండకాయ దొండకాయ చెట్టు యొక్క ఆకులను మీరు తెచ్చుకోండి. మీరు ఇలా ఒక రెండు ఈ దొండాకులను తీసుకోండి. తీసుకొని రోట్లో వేసి, ఇవి చూస్తున్నారు కదా, ఇవి తెల్ల గురువింద గింజలు, తెల్ల గురియలు అంటారు, గురువింద గింజలు. సో వీటి యొక్క చూర్ణాన్ని, అంటే ఈ తెల్ల గురువింద గింజలు ఉన్నాయి కదా, వీటిని మీరు ఇలా పొడిలాగా చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ పొడిని మీరు ఒక చిటికెడు మోతాదు ఇందులో వేయండి. వేసి ఒకసారి ఈ దొండాకులతో బాగా నూరండి. చూడండి, ఇలా నూరాక ఇప్పుడు ఇందులోకి ఇది చూస్తున్నారు కదా, నిమ్మకాయ, నిమ్మకాయ రసాన్ని కాస్తంత పిండండి. పిండి మళ్ళీ ఒకసారి నూరండి ఈ విధంగా. చూడండి, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రెడీ అయినటువంటి ఈ లేపనాన్ని మీరు రోజు రాత్రి పడుకోవడానికి ముందుగా అంగానికి, ఇది అంగం అనుకోండి ఎగ్జాంపుల్గా, ఈ ముందటి గుడ్డు భాగాన్ని విడిచిపెట్టేసి ఈ వెనక భాగం ఏదైతుందో దీనికి ఇలా పూయండి. నార్మల్గా రసం అంటినా పర్లేదు. తర్వాత ఈ ఆకులు ఏదైతే మీరు చూస్తున్నారో ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా ఇలా పేస్ట్ లాగా పెట్టినా పర్వాలేదు. మొత్తానికి ఈ దొండాకుల లేపనం మరియు ఈ తెల్ల గురువింద లేపనం అనేది అంగానికి అంటేలా చూసుకోండి. ఇలా అప్లై చేసేసి విడిచిపెట్టండి. ఇలా రోజు రాత్రి మీరు అప్లై చేసుకోండి. మరుసటి రోజు మార్నింగ్ కడిగేసుకోండి. ఇలా మీరు ఒక ఇరవై ఒక్క రోజుల వరకు చేశారంటే ఈ అంగ బలహీనతలు అనేటివి పోయి మంచి పటుత్వం వస్తుంది మరియు అంగం అనేది దృఢంగా మారుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.